సరే చూస్తాను, చూసి పంపిస్తామండి.
మీ తమ్ముంది పోయింది, మీ తమ్ముంది మొత్తం పోయిందట. మీ తమ్ముడి పడతా నీళ్ళు పోయింది.
ఆ పరదలు కూడా కాక ప్రతి ప్రోడక్ట్ పెట్రోలియం బేస్డ్ కదా.
వాసవి క్రిస్టస్కి వెళ్ళి ఫ్రీగా బాలాజీ అది ఇస్తాను ఫోన్ చేసింది. నిన్న ఇచ్చింది ఆయన
నమస్తే. ఈ బంగ్లా కూడా నాకు ఈ బంగ్లా కూడా ప్రొవిజనల్ ఇంకోటి డ్యామేజ్ కింద నుంచి మీద 3 ఫ్లోర్స్ బాగా ఇది లేకపోతే ఎల్లమ్మ గుడి దాకా పోతుంది.
లేచి అందరం బయటకు వచ్చినాం.
కరెంట్ పోయింది, నీళ్ళు పట్టుకొద్దామన్నా కానీ మోటార్లు నడాయి.
నీళ్ళు పోసినాం, మోటార్ అయితే నీళ్ళు పోసినా కానీ ఏం పోతుంది, సరిపోతుంది, సరిపోలేదు.
కరెంటు పోయింది.
అంత మంటలు లేవపోవు. సామాన్ బాగా కాటన్లు కాటన్లు పెట్టే వరకల్లా బాగా మంటలు లేచినాయి.
జనవరిలో సమ్మక్క సారక్క.
కింద పెట్టమంటావు.
ఏదేమైనప్పటికీ మన JAGTIAL జిల్లా పరిధి లోపట ఇలాంటి దారుణమైన సంఘటన ఎంత ఇచ్చినా కానీ అది సరిపోయేది కాదు, ఆదుకునేది కాదు. కాకపోతే నిజంగా KONDAGATTU అంజన్న ఆశీర్వాదం ఉందేమో, ఎవరికి కూడా ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా కాయ కష్టం ఏదైనా చేసుకొని బతికే అవకాశం ఉంది. కానీ ఎవరికి ప్రాణ నష్టం కానీ ఎవరికి కానీ ఎలాంటిది జరగకపోవడం నిజంగా అంజన్న ఆశీర్వాదంగానే భావిస్తూ మరి JAGTIAL ఛాంబర్ ఆఫ్ కామర్స్ పక్షాన అంటే వర్తక సంఘము పక్షాన చిరు వ్యాపారం చేసుకునే వ్యాపారస్తులందరూ కూడా నిరాశ్రయులైననే ఒక మనసుతోటి మా వర్తక సంఘం అనుబంధంగా కిరాణా వర్తక సంఘము, కిరాణా షాప్స్ తరపున మరియు స్టీల్ అసోసియేషన్, స్టీలు ఇత్తడి బోళ్ళ సంఘము వాళ్ళు, ప్లస్ అట్లనే ఫర్టిలైజర్స్ అసోసియేషను మరియు పుస్తకాల దుకాణాల వాళ్ళు, అనేక మంది మరి బట్టల దుకాణం వాళ్ళు కూడా స్పందించి వారు వారికి సంబంధించిన ఐటమ్స్ మీరు కొంతమంది నెంబర్స్ తోటి సహా ఉన్నాయి. ఎందుకంటే మీరు పద్ధతి ప్రకారం మీకు అవసరం ఉన్నాయి మాత్రమే తీసుకుంటే బాగుంటుంది. పిల్లలకు పెద్దవాళ్ళు పిల్లల డ్రెస్ తీసుకుంటే ఏం చేయలేరు, పిల్లలు పెద్దల డ్రెస్ తీసుకుంటే దేనికి కూడా ఉపయోగం ఉండదు. మరి మేము ఇట్టి కార్యక్రమానికి మన డివిజన్ పోలీస్ అధికారి మరి నిజంగా కూడా చెప్పగానే రఘుచందర్ గారు అనేక కార్యక్రమాల్లో కూడా వాళ్ళు పాల్గొంటారు. వారికి పేర్కొనగానే సార్ మీరు రండి, వచ్చి మీ ఆధ్వర్యం లోపల మేము ఇలాంటి కార్యక్రమం చేసుకోవాలనుకుంటున్నామని ఎవరైతే పూర్తి స్థాయి లోపల నిరాశ్రయైన 8 కుటుంబాలు ఉన్నాయో మేము ఆల్రెడీ ఇక్కడ స్థానికంగా ఉన్న పాత్రికేయ మిత్రుల ద్వారా మీడియా ద్వారా తెలుసుకున్నాం. మాకు ఇక్కడ ఎవరి మీద సంబంధాలు లేవు, ఎవరితో అవసరం లేదు. ఆ 8 మందికి ప్రతి కుటుంబానికి మన డిఎస్పీ గారి చేతుల మీదుగా 10,000 రూపాయల ఆర్థిక సహాయం మేము అందజేస్తున్నాం. దయచేసి ఇట్టి అమౌంట్ను మీరు అనవసరంగా వృధా చేసుకోకుండా మీ నిత్యావసర వస్తువులు మళ్ళీ మీరు ఉపాధి చూసుకునే వరకైనా మంచిదే, మీరు రేపు మళ్ళీ వ్యాపారం చేసుకునేంత వరకైనా మంచిదే, దాన్ని మీ నిత్యావసరాల కోసం వాడుకోవాలని అనేక మంది నిత్యావసరాలు ఇస్తున్నారు. గిలాసాలు, గిన్నెలు, ప్లేట్లు, బాకెట్స్ ఇస్తే దేనికి పనికిరావు, ఏం చేసుకుంటారు? ఒక్కొక్కరి ఇంట్లో 5 బాకెట్లు ఉంటే కూడా పనికిరావు అన్న ఉద్దేశంతో మేము ఛాంబర్ ఆఫ్ కామర్స్ కిరాణా వర్తక సంఘం తరపున 8 కుటుంబాలకు 10-10 వేల రూపాయలు చొప్పున ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకున్నాము. దయచేసి వేరే వాళ్ళు కూడా ఏమనుకోవద్దు, మన తోటి వాళ్ళు నిరాశలైనప్పుడు మనం కూడా వాళ్ళ బాధ్యతను, బరువును మనం పంచుకోవాల్సిందిగా నేను పేర్కొంటూ వారి పేర్లు చదువుతా, వాళ్ళు మాత్రమే వచ్చి మన పెద్దలు డిఎస్పీ గారి చేతుల మీదుగా తీసుకోవాలని చెప్పని కోరుతున్నా.
దేనికి వద్దు.
ప్రవీణ్,
5, 6, 5, 6, 5, 2,
ప్రకాష్, కొండ మారుతి,
అమ్మేదిరా.
అమ్మ తీసుకో. P Jagan, P Jagan, P Jalender. చీరలు, పిల్లలకు సంబంధించిన డ్రెస్సులు, పెద్దలకు సంబంధించినవి ఈ ఐటమ్స్. స్టీల్ షాప్స్ తరఫున కూడా ప్రతి ఒక్కరికి కూడా కనీసం ఒక 2 ప్లేట్లు, 2 గ్లాసులు, 2 బౌల్స్ ఉండాలన్న ఉద్దేశంతో తీసుకురావడం జరిగింది. 30 కుటుంబాలకు సరిపోయే అన్ని వస్తువులు ఇక్కడ ఉన్నాయి. మేము ఇక్కడ మహేష్ వాళ్ళకు ఒక ఇద్దరు ముగ్గురికి మేము బాధ్యత అప్పచెప్తాము. వాళ్ళు సరిగ్గా చూసి మీకు అవసరం ఉన్న ఇస్తారు. ఇక్కడ నెంబర్ కూడా ఉంది ఆ కవర్ మీద. ఆ కవర్ మీద నెంబర్ ఉన్న వాళ్ళది చిన్నపిల్లలకు సంబంధించిన నెంబర్ మెన్షన్ చేయడం జరిగింది. వాళ్ళు ఆ సైజు ప్రకారం తీసుకోవాలి. మహేష్ ఒక్కసారి నాన్న సార్ తోటి అందరికీ వాళ్ళు ఇస్తారు. మహేష్ అందరికీ సో ఒకసారి రండి అమ్మా సార్ తోటి.
Okay sir.
Sir
మెల్ల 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 పడతావు.
Okay sir.
ఇవ్వండి.
Kiran
మొన్నటి రోజు మన KONDAGATTU పుణ్యక్షేత్రంలో జరిగిన అగ్ని ప్రమాదంలో దాదాపు 30 కుటుంబాలు నిరాశ్రయులైనారు. అది చాలా దురదృష్టకరమైన సంఘటన. దీనికి గాను సంబంధించి ఈ ఘటనకు స్పందించి మన JAGTIAL జిల్లా ఛాంబర్ ఆఫ్ కామర్స్ వారు ఇంత వితరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు పూర్తిగా పోయిన వారికి నగదులు మరియు బట్టలు, బోళ్ళు, తర్వాత ఇంకా ఇతరత్ర సామాన్ అందిస్తున్నారు. వాళ్లకు నా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ ఆర్థిక సహాయాన్ని కానీ వీటిని కానీ మీరు సద్వినియోగపరచుకొని ఇవన్నీ మీకు తీరని లోటు కాకపోతే ఇవన్నీ ఏంటంటే ఏదో ఉడతా భక్తిగా తక్షణ సాయం కింద అందిస్తున్నారు. కాబట్టి మీకు కూడా మేము పోలీసు శాఖ పక్షాన మేము కూడా ఎల్లవేళ అందుబాటులో ఉంటామని తెలియజేసుకుంటూ మా పోలీస్ శాఖకి ఇలాంటి అవకాశం కల్పించిన వర్తక సంఘం వారికి, తర్వాత ఛాంబర్ ఆఫ్ కామర్స్ వారికి, మిగతా వర్తక సంఘం ఛాంబర్ ఆఫ్ కామర్స్ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇట్లాంటి సేవా కార్యక్రమాలు వాళ్ళు ముందుండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.
సమాజం లోపల ఎలాంటి అవసరం ఉందో ఆ అవసరంను కూడా తీర్చాల్సిన బాధ్యతను సార్ గుర్తు చేస్తూ మరి మీరు ఏమైనా సహకారం చేస్తే బాగుంటుంది అని చెప్పి సూచన చేసిర్రు. ఆ సూచనకు అనుగుణంగానే మేము ఈ కార్యక్రమాన్ని మరి మీ అందరికీ అందజేయడం జరుగుతుంది. అంటే ఇలాంటి మనసున్న అధికారులు రవి సార్ కానీ, మరి ఇక్కడ కిరణ్ సార్ కానీ, అందరూ కూడా, నరేష్ సార్ కానీ, మరి మీకు అందరికీ తెలుసు, ఇలాంటి మనసున్న అధికారులు కూడా ఉండడం నిజంగా చాలా సంతోషకరంగా చెప్తూ మీరు బాధ్యతతోటి జర కొంచెం, ఎందుకంటే గొడవ పడకుండా సహాయం భగవంతుని ఆశీర్వాదం ఉంటుంది. మీరు దయచేసి వరుస క్రమం లోపల సంబంధించిన బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీసుకోవాలి. అవసరం లేని వాళ్ళు తీసుకుంటే కూడా అది బాగుండదు.
ఉండదు, ఉండదు, ఉండదు.
ఓకే, ఉండు, చాలా బట్టలు అందరికీ
అరే కుమార్, వాళ్ళందరూ
ఫోటో కూడా కుమార్.
కంపల్సరీ.
నా నాలుగు ఫోటో రాదన్న.
జరుమను లాస్ట్ కొద్దిగా.
లైటింగ్ లేదు, లైటింగ్ లేదు.